ఈరోజు
ఆ,
మనం ఒక దగ్గరికి పోతున్నాం,
ఆ.
వస్తావా రావా?
వస్తా. ఏడ ఎక్కడికి అసలు?
అది నీకు యాడికే నేను చెప్పను.
మొన్నటి నుంచి చెప్తానే ఉండు, పోతాం పోతాం, పోయిందిలే దినిగిందిలే.
ఇప్పుడు దాన్ని తీసుకొని పోతా ఆడికి, నువ్వు ఒకటి చూపిస్తా.
ఆ, ఆ,
అవి నువ్వైతే చూసావంటే ఓరేడమ్మా బాడా ఇన్ని
ఆ,
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
ఈడ అని చెప్పేసి నువ్వు తీసుకొని నెల్లూరుకు కూడా ఎత్తుకెళ్ళిపోతావు.
ఆ.
అవన్నీ చూసావంటే చూపిస్తా ఒకటి, పోదామా?
ఏందయ్యా? ఆ, ఆ. ఏందయ్యా అసలు?
చూపిస్తారా, పోదాంరా. చూపిస్తున్నానా, రివీల్ చేస్తున్నా.
ఉమ్, ఉమ్,
ఇటా చూడు ఒకసారి, ఇటా తిరగాల, ఇది గృహలాగా అనమాట.
ఉమ్,
మనం వెంటనే చూస్తే అర్థం కాదు.
ఉమ్,
తిరిగావా?
ఆ,
తూర్పు తిరుగు,
కుక్క ఎంతనట్టు ఆ సౌండ్ ఏమిట్రా?
ఆ, ఆ, ఆ.
తూర్పు తిరుగురా, దండం పెట్టుకో స్వామి.
స్వామి,
ఆడికి పోతున్నాం ఒక దగ్గరికి, అవి కానీ చిక్కితే మొత్తం నాకే కావాలి స్వామి, వేరే వాళ్ళకే చిక్కకూడదు
ఆడికి పోతున్నా దగ్గరికి, అవి కానీ చిక్కితే మొత్తం నేనే దెంకోపోతా, వేరే వాళ్ళకి తగ్గకూడదు
అని నాకు ఆశీర్వదించు స్వామి అని చెప్పు.
అని ఆస్పరి.
దండం పెట్టుకున్నా సరిపా అయితే పోదాంరా పోదాంరా. నాకు కూడా ఇస్తావా లేదు చిక్కితే? నాకు కూడా ఇస్తావా లేదు?
ఇస్తాలే.
ఎన్ని ఇస్తావా?
ఏంది అసలు అయ్యా?
చూపిస్తున్నానా? ఇదిగో
రేయ్, నేనే పెద్ద నటుడిని, నా దగ్గర నటిస్తావా?
ఏంది అది ఎంతలా గుంట?
కాదు, దీంట్లో ఏముంటాయి చెప్పా?
ఏం చేయాలి ఆడ? ఏ ముళ్ళ కంపలు అంతా ఏడాడో నీళ్ళు చూస్తే ఎంతలో లోతు ఉన్నట్టుంది. ఏం చేయాలి? ఈత కొట్టాలా ఏంది?
దీంట్లో ఏముంటాయి చెప్పు?
ఏముంటాయి పాములు, ఈ చేపలు ఉంటాయి, పాములు.
చేపలు ఉండారా స్వామి, ఒక్కోటి 5 కేజీ 6 కేజీ. కండలేరు డ్యామ్లో ఎప్పుడైనా చేపలు తెచ్చా నువ్వా?
నేను తేలేదు ఎప్పుడా.
పెద్ద పెద్ద ఉంటాయి చూడు, అవి ఉన్నాయి దీంట్లో ఇప్పుడు. సరే కానీ అయితే చొక్కా ఇప్పేసి దూకు.
ఉంటే ఏంది? ఏంది దూకేది? అది ఎంతలా భయంకరంగా అంతలా లోయ, అంతలా లోతు నేనెట్టా?
నేను అట్లా
వాసిష్ఠ మైత్రేయ ప్రవరాన్విత వాసిష్ఠ గోత్రోద్భవస్య రామానుజ శర్మాణాం అహంభో అభివాదయే.
పట్టాలి నేనా?
కానీ
గమ్మున స్వామి నువ్వు చాలు కానీ ఆ ముళ్ళ కంపలు అన్నీ ఇరుక్కొని నా మళ్ళీ పోతే ఎంతలా లోతు ఉంటుంది అదే?
యాండారా ముళ్ళ కంపలా?
ఉల్ల అదే, అదిగో అది ఏంది అదే ముళ్ళ కంపలు తాటి మట్టిలో అంతలా లోతుంటేనా?
ఏడుండయి
అదిగో.
ముళ్ళ కంపలు లేవు, తాటి మట్టలు లేవు. అయ్యి అయ్యి
ఏందయ్యా నాకు కళ్ళు దెంగల అదిగో.
ఒరే అయ్యి మనిషిని ఏమన్నా చేస్తాయా నువ్వు అనుకుంటున్నాను?
అది ఎంత లోతు ఉంటుంది నాయన, చూస్తేనే భయపడ ఏదో అనుకుంటే నువ్వు అందుకే చెప్పందే.
ఇదిగోరా రే, ఇదిగోరా, ఈడ నుంచి దిగేసిరా నైస్గా, అదిగోరా దిగేదా.
నువ్వు దిగు చూడు తెలుసత్తి.
సరే నేను దిగి చూపిస్తాను, దిగతా?
ఆ?
నేను దిగి చూపిస్తాను.
నువ్వు దిగు చూడు ఫస్ట్.
సరే ఉండైతే.
మన ఇద్దరి మధ్య చిత్రాలు ఆడుకునే చనువు లేదా?
సరే నేను దిగతా, నువ్వు దిగాలా? ఇదో ఉంటది, దిగావా? ఇదిగో ఫస్ట్ దీన్ని పట్టుకో, దీన్ని ఇదో ఇది తీసేయి, తీసిల్లా ఇది తీసేయి. ఇదో ఈ విధంగా పట్టుకో, దీన్ని తీసేయి, తీసేసిల్లా వేసేయి. అయిపోయిందా? అంతే కదా. మన ఇక్కడ ఓ ఈ మొక్కల్లా మొక్క మీద ఇట్లా అడుగు పెట్టు, దాని మీద దిగి, సింపుల్.
అబ్బా మరి చెప్పినవులే.
ఇంకేందిరా? అయ్యో చేపలు 6 కేజీ చేప పోతుంది, ఇదిగో 9 కేజీ చేప అది కూడా, అదిగో 6 కేజీ చేప. రా దిగుదురా ఒకసారి, నువ్వు ట్రై చేయి, ట్రై చేయి, దిగ్గలిగితే దిగు.
అందుకనే స్వామి మీరు వద్దంటా ఉండే.
చెప్పాను నీకు,
<coughs>
నేను అడ చెప్పాను. ఆ విధంగా దిగేసి బావిలో దిగేసి చేపలు పట్టుకో.
బాగానే ఉంది చెప్పి నువ్వు. నేను అక్కడ ఏదో ఉందేమో అనుకున్నా, ఇటు చూసి ఏమీ లేదు. మళ్ళీ అసలు వస్తానా? సరే పోతాను, రాగలుగుతాను అసలు పైకే.
ఇప్పుడు రాకపోయిన ఇబ్బంది ఏముంది నువ్వు?
అదేంది అట్ట అంటున్నావా?
లోపల చేపలు ఉంటాయి, వండుకొని రోజుకు ఒక చేప తింటా ఉండు
లోపలికి పోయి చేపలు వండుకొని తినాలి.
అంతే. అన్ని చేపలు ఉంటాయి, ఇంకేమిరా?
ఊరి చూడరా రే,
నువ్వేదో ప్లాన్ తెంగినవయ్యా నువ్వా?
చూడు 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 చేపలు చూడు ఎట్లుండయో,
ఉండయి అబ్బా, చేపలు ఉండయి, అన్నీ ఉంటాయి. మళ్ళీ తిరిగి వచ్చేది ఉంది అసలు?
చూడు ఎట్లుండయో, చూడు చేపలు చూడు ఎట్లుంది, ఎంత బాగుంది చూడరా, క్లీన్గా ఉందిరా బాయ. చూడు
బాయి అంటే నువ్వు బావిలోకి ఎవరైనా దిగి రాగలుగుతా మళ్ళీనా?
క్లీన్. ఏం కాదు దిగరా చెరో.
గమ్మునుండ చాలుగానే. ఇంట్లో నిద్రపోతా బాగా మంచి నిద్రలో ఉండేది, ఏదో మునిగిపోయినట్టు చదివి ఏదో పని ఉందేమోలే ఏడుకో పోతున్నా అంటే వస్తే నిద్ర చెడదెంగి నువ్వా?
ఏం కాదు కానీ రా తలాలు
బాగా వద్దయ్యా మాక.
ఊరికి కూడా ఎత్తుకొని పోదులే కావాలంటే.
బాయ్ అంటా ఉన్నది, బాయ్ అని ముందే అర్థమైపోయింది నేను.
మరి దాంట్లో ఏముండేరా, మహా అయితే మొలక,
ఆ దూరం నుంచి చూసాక కనిపించపోయా, కాలువలాగుంది. ఎంతలో నాయన భయంకరంగా ఉంది.
మహా అయితే మొలకంపలు ఉంటాయి.
కొద్దిగా బండి అనుకో ఇంకంతే, ఇంకా మా చేపలు వద్దేం వద్దు స్వామి.
ఊరి ఏందిరా నువ్వు అట్ట మాట్లాడతావు?
సరే వల అనేది తెస్తే పట్టొచ్చు, వల లేకుండా నువ్వు అదేం చిన్న కాలువ.
ఒరే నా మాటిని పట్టిప్పి దూకు, నువ్వు దిగంగానే పోయి అటు చేప పట్టుకో, ఏలుకి చేప తగులుతుంది అంతే.
తగలత్తే.
దిగంగానే చేప అంతే. చూడు కావాలంటే దిగి చూడు, దిగడం ఫస్ట్ నీకు చేపే, వేరేదే ఉండదు ఇంకా. దిగు దిగురా, ఈడ దాకా వచ్చి గమ్ముకుంటావు కదా స్వామి.
బాయ్ అంటా ఉండవు.
ఏం కాదులే కానీ నీ వల్ల ఇబ్బంది ఏం లేదులే, కానీ రాకపోతే ఇబ్బంది ఏముందిరా దాంట్లో స్వామి, ఏమవుతుంది మహా అయితే.
ఈరోజు ఏదో అయ్యేటట్టుంది ఈరోజా.
దాంట్లో ఏమో ముసళ్ళు గిసళ్ళు ఆడాడా ఉండే అంతే, ఏం లేదు ఇంకా.
ఓ నాయన వద్దు నాయన,
నేను నిన్ను అడగల ఓవరాక్షన్
అర్థమవుతు.
ఊరే నేను ఊరికి తమాషకు చెప్పా కానీ రా, ముసళ్ళు ఎందుకు
ఆ చూడు అది కానీ పాము ఉంది నా అమ్మ దెంగ స్వామి వద్దు స్వామి. నేను ఇప్పుడు దాకా గమనీయలేదా అది కానీ పాము ఉందాడా?
యార్రా? ఒరే లేదు కానీ రా స్వామి, ఏదే ఏ అయ్యేం కాదు కానీ.
అసలు ఏం పాము అది? నువ్వు నాయన, నువ్వు బలవాడు మనుషులు ప్రాణాలా ఇంకా అసలు దిగితేనే రాలేము పాములు నాయన. నువ్వు చేపలు లేకపోతే వలదే అట్టే పడతా నువ్వు అసలు పడలేదు కానీ నిద్ర నిద్ర చర్దం వచ్చి నువ్వా?
ఒరే ఒక్క పాము ఏం చేసింది, అది ఎట్టొచ్చింది అట పోయిందే, ఎట్టొచ్చింది అట పోయిందే,
అదిగో ఆడ అదిగో మూల ఉంది.
అది ఇటు రాలేదు కదా
ఏంది అట్లా
నువ్వు రోజు రోజుకి నాతో ఒక అవలగాంతో ఎట్లా మాట్లాడతారు అట్లా మాట్లాడుతున్నావు నువ్వు. మజాక్ చేస్తున్నావా?
అన్నా.
వచ్చేది?
సరే ఒకవేళ వచ్చింది అనుకుందాము, నీకు ఆడికి వచ్చే లోపల నువ్వు చేప పట్టుకుని ఎక్కువ వచ్చేస్తావు కదా.
ఇంకేముందా ఇంక దిగిన తర్వాత? ఏంది అంతలో బావిలో లోతు ఎంత ఉంది లోతా?
ఎంతైతే లోతు నీకేమిరా, నీకు ఈత వచ్చు కదా,
నాకు ఎవరు చెప్పింది ఈత వచ్చేది?
సముద్రంలో ఈత కొట్టావంట నువ్వా?
ఎప్పుడు ఎప్పుడు
అప్పుడా? అప్పుడు కొట్టావంట కదా ఎవరు, ముగ్గురిని కాపాడావంట భయపడి బీచ్లా.
అప్పుడెప్పుడో లే, ఇంకా గుర్తు, అప్పుడెప్పుడో 10 ఏళ్ళు పై మాట.
లాస్ట్ ఇయరే కదంటారా, 2022లో ఎండింగ్ లో కదా.
లేదు అప్పుడెప్పుడో కాపాడు, అప్పుడు వచ్చు. ఇప్పుడు ఏడ పోయే 3 ఏళ్ళు 4 ఏళ్ళు అవుతా ఉంది మైపాడికి అంతా.
సరే ఏం కాదులే దిగు. ఒకవేళ
నేను పోతాను స్వామి, నువ్వు గమ్మునుండు చాలు. కానీ ఆ వల అయినదే అట్టే పడతావు గ్యారందే పట్టుకోను అంతేగాని అంతలో బావిలో నువ్వు దిగి ఏందో దూకి మళ్ళీ స్పైడర్ మ్యానా ఏంది అసలు?
అసలు ఏం బాగుందిరా అది? ఆడ
మళ్ళీ ఎందుకురా తాగిన ప్రతిసారి అన్నా నీకోసం ఏమైనా చేస్తా, అన్నా నీకోసం ఏమైనా చేస్తా అంటావు?
అసలు ముళ్ళు కూడా లేవు కదరా.
ఏంది అది? అదే కళ్ళు దెంగినాయా? ఏంది అది? ఆ కంప ఏంది, ఇదేంది ఇక్కడ ఎంతలా ముద్దు చూడు.
ఆడాడుండే ముళ్ళు రా స్వామి. ఏదిరా యాడేముందా?
వదిగో ఆ కంప అవన్నీ ఏంది? ఇంకా చూడా కానొస్తా.
ఏదే
ఆడ ఆడ అది కానీ పాము ఉందా? ఇంకా ఇక్కడ ఏడాడ ఉండే పాములు.
ఊరే అంత
చేపలు వద్దేం వద్దు స్వామి, నేనేదో.
మహా అయితే ఆడ కొయ్యి కూడా ఉంది, కర్ర తీసుకుని పామును కొట్టేసి.
ఏంది అసలు ఎంత లోతుంది అది? ఓ
అయ్యేం పెద్ద లేదు, 50 అడుగులే.
ఇంత డేంజర్ గాను ఉన్నావేమన్నా నువ్వు?
ఊరే అది జస్ట్ 50 అడుగులేరా, 50 అడుగులే, అదేం కాదు.
టెస్ట్ అదేం కాదు.
ఆహా
ఇంకొక 100 ఉంటే 150 చెప్పు దిగేస్తా.
ఊరే అదేం కాదు కానీ రా స్వామి,
ఇంకొక 50 అడుగులు ఎక్స్ట్రా ఉంటే చెప్పు, అది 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 అట్టే దిగతా.
సముద్రంలోనే కొట్టినాడు ఇది నీకు పెద్ద లెక్క మనం అనుకుందామా?
జస్ట్ 50 అంటే ఎంత బాగా చెప్తున్నావు అబ్బా. ఆయన ముంచి పాటు దెంగతావు నువ్వా?
ఒరే
వద్దయ్యా మా అమ్మ.
నువ్వేమన్నా అనుకో, ఎగ్గస్టా మాటలు మాట్లాడొద్దు బామర్ద.
చాలా చేపలు వద్దేం వద్దు, నేనేదో ఒకలాగా అనుకుంటే నువ్వు ముచ్చిపాటు దెంగతుండవే.
సరే ఇప్పుడు చేపలు వద్దయితే నీకు
నైస్గా నిద్ర లేపి నువ్వు మాట్లాడుకోపో, ఎవరో ఒకడు దూకేవాడు.
ఇప్పుడు వేరే వాడు మాట్లాడమంట అయితే దానికి చేపలు అప్పుడు పట్టిస్తే కూడా పడితే కూడా చేపలు నీకు ఒకటి చేత పట్టిస్తా,
ఏంది ఓడి దాటి పట్టిస్తే ఇయ్యి నాకు ఒక రెండు ఇయ్యాలి.
ఇంక నీకు ఎట్టిస్తానా ఇప్పుడు?
నిద్ర దర్దం కొని వస్తే ఇయ్యి. నేనేదో నువ్వు ఏదో అనుకు, నేను మామూలుగా ఏదో లే అనుకుంటుంది, నువ్వు వీడికి వచ్చిన తర్వాత అది చూపిస్తా భయంకరంగా ఉంది. దాని మనిషి అనేవాడు ఎవడన్నా
కుక్క కూడా వచ్చింది చూడు నీ మాటలకి, అది కుక్క కూడా వచ్చేసింది.
దాని చేత బట్టి
లేదురా లంజికి పుట్టిన కొడుకు వాడు అమ్మనేసుకుని నేను దెంగ.
కుక్క ఇదో ఇటురా ఇదోరా ఇటుకాడిరా.
నువ్వు పోసా నిద్ర సరదా, నువ్వు మంచి నిద్రలో రెండు కాదు అసలు అసలు అంత 50 అడుగులు నైస్గా చెప్తాను.
ఒరే ఒరే దగ్గర రెండు చేపలు పట్టరా చాలు, ఎక్కువ కూడా లేదా?
50 అడుగులు లోతు అది చలిగా పాములు ఉంటాయి.
ఏర్రాడా ఏదే
ఆడ ఆడ ఉంది ఎదుగు, ఆడ చివర ఆడ.
అదే ఒకటే కదా ఉండేదే, ఒకటైతే కనిపించింది,
ఇంకా ఎన్నెన్ని ఉండయో అది 50 అడుగులు లోతు ఎవరైనా దిగ్గలుతుందా?
ఒకటే కదంటాడు ఉండేది పామా.
ఏందది
మళ్ళీ ఎందుకురా తాగిన ప్రతిసారి అన్నా నీకోసం ఏమైనా చేస్తా, అన్నా నీకోసం ఏమైనా చేస్తా అంటావు?
బావి? అంతలో బావి అటంతో మనిషి అనేవాడు ఎవరిని పిలుచుకో, ఎవడో వచ్చేవాడు.
ఒరే నీకు ఎన్ని పాములు కనిపించినాయి, ఎన్ని చేపలు కనిపించాడా?
నాకు ఒక పాము అయితే ఇంత పొడుగునుంది.
చేపలు ఎన్ని?
చేపలు ఉన్నాయి, చేపలు ఎన్నైనా ఉంటాయి. అది అంతలా లోతులు ఎవరైనా దిగుతారా?
సరే నేను తోసిపోతాను కదా,
ఏంది దోసిపోద్ది ఇంక మళ్ళీ నేను రాబల్లే?
ఇంకెందుకు ఏం చేయాలి నువ్వు వచ్చా మాకు చేపలు పట్టి చాలు.
అదే నీ చేపలు పట్టించి నువ్వు పట్టుకొని నేను నైస్కి ఇంటికి దెంగ పోయి అరగ దింగ మేము ఏడో పూకి నాకు పోవాలి నువ్వు చెప్తాం.
నువ్వు ఓవరాక్షన్ మాటలు మాట్లాడొద్దనా?
ఒరేయ్ రారా.
నువ్వు పోసావే, నువ్వా భలే ఓడివే, నిద్ర చరదింగి నువ్వు. నా చేపలు వద్దే వద్దే. ఎవరినైనా ఎవరు వస్తారు? మనిషి అన్న వాడు ఎవరైనా 50 అడుగులు వస్తారా?
ఇంటికాడ చేపలు పోతున్నాయని చెప్పారా?
ఆ?
ఇంటికాడ చేపలు పోతున్నాయని చెప్పారా?
ఆ? చేపలు కొనుక్కొని వచ్చి పట్టానని చెప్పు.
ఒరేయ్.
కొనుక్కొని వచ్చి పట్టానని చెప్పు. అది ఎవరైనా మనిషి అన్నవాడు దగ్గర 50 అడుగులు భలే చెప్తుండవే.
చేపలు అనేటప్పుడు
అమ్మా, నువ్వు పోయి మళ్ళీ నువ్వు దూకిరా. 50 అడుగులు నైస్గా చెప్తా ఉండు నువ్వు.
చేపలు పట్టవయ్యా.
చల్లే, నేను పోతున్నా.
ఒరేయ్.